కార్యకర్తని చేస్తున్నాను లాస్ట్ టైం బాబురావు డిఈసీగా ఉన్నప్పుడు డీఈసీ సెక్రటరీగా ఇచ్చారు లాస్ట్ టైం క్యాండిడేట్ కూడా అది అయిపోయింది తర్వాత మనకు కర్నూలు కాన్స్టిట్యూన్సీలో నేను త్రీ ఇయర్స్ నుంచి మాక్సిమం సిక్స్ టు ఎయిట్ అవర్స్ పబ్లిక్లోనే ఉంటాను కర్నూలులో ట్వంటీ వార్డ్స్ మాక్సిమం ప్రతి గల్లీ ప్రతి ఇంట్లో ఎవరు ఉన్నారు ఏం లే సమస్యలు చాలా ఉన్నాయి మనం ఏమన్నా చేద్దామంటే మనకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఏపీ స్టేట్లోనే కాంగ్రెస్ పార్టీ ఒక వెల్ విషయస్ కానీ ఓట్ బ్యాంక్ కానీ ఏమన్నా ఉందంటే అది కర్నూలు జిల్లా వంద వస్తుందంటే నేను అనుకుంటాను నేను తిరుగుతున్నాను కాబట్టి ప్రజల్లో మనం ఏదన్నా ఇక్కడ డెవలప్ చేయాలా ఏదన్నా మనం కమ్యూనికేట్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ మెయిన్గా నాయకత్వ లోపం ఉంది ఒక నాయకుడు అనేటోడు మనకు సరిగా లేడు రాష్ట్రం డీఈసీ గారు ఉన్నప్పుడు ఏంటో చెప్తున్నాను ప్రజల్లో పోదామంటే ఆయన అట్టట్టే ఉన్నాడు మన మురళి గారు ఉన్నప్పుడు కొంతవరకు మాక్సిమం ఒక నలభై మంది ఒక పూర్వ వైభవం కథ ఆఫీస్ లో ఉండేది అది ఏదో అంతా దుష్ప్రచారాలు అవి చేపించి ఏదో సంథింగ్ చేశారు లోకల్ పాలిటిక్స్ ఏం జరిగినా మనకు తెలియదు కాకపోతే ఒక మంచి ఒక నాయకుడు ఎవరైతే అందరినీ కలుపుకోబోతున్నారు కలుపుకొని క్యాడర్ డిజిగ్నేషన్ ఎవరు ఏం క్యాపబిలిటీ ఉంది తీసుకొని కమిటీలు ఫామ్ చేయడం కానీ ఇప్పుడు నాకు తెలిసి మన కర్నూలు జిల్లాలోనే ఎటువంటి పొలిఫిల్ కమిటీ లేదు ఏ దాంట్లో ఒక మైనార్టీ మన కాజా హోస మైనార్టీ చైర్మన్ ఉన్నారు కేకేసి ఎస్ఎస్ఎల్ ఐఎన్టీయు వీళ్ళు రెగ్యులర్ గా కంప్యూటర్లు వీళ్ళు కింద ఏం చేస్తున్నారు వీళ్ళు ఫాలో చేసుకునే ఒక నాయకుడు అనేటూ లేడు మైనార్టీలో ఎన్ని కమిటీలు ఫుల్ఫిన్ అయినాయి ఎస్సీసీలో కమిటీలు ఎన్ని ఫుల్ఫీ అయినాయి ఐఎన్టీసీలు ఎంతమంది అయినారు మనం మొత్తం మన కాంగ్రెస్ పార్టీ కమిటీలలో ఫుల్ఫిల్ చేసుకుంటే మాక్సిమం ఈ ప్రజలు ఈ మనకి ఎన్ని కంప్లైంట్స్ ఉన్నాయో అవి ఆర్టికి ఫుల్ఫిల్ చేసుకుంటే సుమారుగా ఒక ఐదు వందల మంది లోకల్ కర్నూలు అయిపోతారు ఏ చిన్న ప్రోగ్రాం పెట్టుకున్నా బయట నుంచి మనం పిలిపించే అవసరం ఉండదు ఎవరికి సొంతం మన లోకల్ క్యాడర్ ప్రతి కమిటీ ఫుల్ఫిల్ కావాలా అందరికీ కమ్యూనికేషన్ చేసుకుంటూ పోవాలా మినిమం సిక్స్ టు ఎయిట్ అవర్స్ పబ్లిక్లో ఉండాలా అది నాకు తెలిసి ఏం జరగడం లేదు అనుకుంటాం మేడం కర్నూలు వాస్తవం చెప్పుకోవాలంటే మేము చాలా వెంకబడినాం కర్నూల్లో మాక్సిమం కాంగ్రెస్ పార్టీకి కోరేటర్లు హండ్రెడ్ పర్సెంటే ఉండరు ఎవరు ఏం లేరు ఎవరన్నా పెద్దలో దిరగటో వాళ్ళకు వాళ్ళకు కర్నూలు ఉండవు పోస్ట్ ఉండవు ఇప్పుడు ఏమంటే ఎగ్జాంపుల్ నాదే మేడం నేను ఏమన్నా పోతే నీకు ఎందుకు అయ్యా అంటారు నువ్వు ఏమి ఏం లేవు కదా నువ్వు ఎందుకు గురిక పిచ్చోడా పిచ్చోడానికి ఏమన్నా అలా అంటుంటారు ఇక్కడ ఏమన్నా మనం పనిచేసి కమ్యూనికేషన్ చేస్తున్నామంటే మనకు సరైన నాయకుడు లేదు ఇది మేడం మనం కమ్యూనికేట్ చేసుకోవాలా ఫుల్ఫిల్ కమిటీ ఫుల్ఫిల్ చేసుకోవాలా సమస్యలు అనేది ఆటోమేటిక్ గా క్లియర్ అయితే పోతాయి ఇది మేడం థ్యాంక్ యూ కర్నూలు కోఆర్డినేటర్ తో కలిపి కార్యక్రమాలు చేస్తున్నారు అంటే అఫీషియల్ గా పార్టీలో మనకు స్టేట్ వైడ్ ఏదన్నా ప్రోటోకాల్ వస్తే తప్ప ఆ ప్రోగ్రామ్ తప్ప బయట పబ్లిక్ లో ప్రోగ్రామ్ ఇందోరకు చేసింది లేదు మేడం ఈ నెల ఏదైనా చేశారా ఈ నెల ఏదైనా ఎవరు తిరిగారు ఆయనతో పాటు ఈ నెల చేసిన ప్రోగ్రాంలో లో భాషతో పాటు ఎవరు తిరిగారు రాఘవేందర్ రెడ్డి మన రెడ్డి లాస్ట్ ఇయర్ గవర్నమెంట్ వన్ ఇయర్ ముందుగానే నేను కాంగ్రెస్ వైసీపీని వదిలేసి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను మేడం అయితే మురళి గారు ఉన్నప్పుడు ప్రోగ్రామ్స్ కొంతవరకు నచ్చినాయి తర్వాత ఈ మధ్య కాలంలో ఏలాంటి ప్రోగ్రామ్స్ కూడా ప్రజల కోసము ప్రజల సంక్షేమం కోసం ఏదైనా ప్రోగ్రామ్స్ నడపాలంటే ఎవరు నడిపినటువంటి డటనాలు లేవు ఎంతసేపు ఉన్నా మనము ఆఫీస్కి వచ్చి ఆఫీస్లో కూర్చొని బర్త్డేలకు పూల పూలు వేయడము వడ్డంతులకు పూలేసి ఫోటోలు దిగి వెళ్ళిపోవడం తప్ప ఏలాంటి ప్రజల కోసం చేసేటటువంటి కార్యక్రమాలు లేవు ప్రజల్లో ఎప్పుడైతే ఉంటామో కాంగ్రెస్ పైన అనుమానం పెరుగుతుంది ప్రజలకు అప్పుడు మనం ముందుకు వెళ్ళొచ్చు ప్రజల వైపు నేను ఎందుకంటే గతంలో కూడా ప్రజల్లో కర్నూలు టౌన్లోనే మ్యాక్సిమం ప్రజల కోసం తిరిగాను మేడం పార్టీ కోసం అంటే గతంలో వైసీపీ పార్టీలో చాలా చక్కగా తిరిగాను మేడం తర్వాత నన్ను ఎలాంటివి తీరుకోకుండా నాకు పదవి ఇచ్చారు ఆ మార్కెట్ యార్డ్లో కూడా చక్కగా చాలా బాగా చేశాను మేడం మీరు కావాలంటే మీరు నా గురించి చేసినా పర్వాలేదు కానీ ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ కర్నూలులో అత్యంత దారుణంగా దిగజారిపోయింది ప్రజల్లో ఏ మాత్రం కూడా లేదు కష్టపడితే రేపు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయంటే పది నుంచి పదిహేను ఈ నెల ఏదైనా కార్యక్రమాలు చేస్తే ప్రోగ్రామ్స్ నడవలేదు పోయిన నెల ఎక్కడ ఏమి జరగలేదు ఆ పోయిన నెల లేదు అన్న కర్నూలు కార్యక్రమాలలో ఇక్కడున్న వాళ్ళలో ఈ నెల పోయిన నెల ఎవరైనా పాల్గొన్నారా ఈవెన్ నేను కర్నూల్ నియోజకవర్గానికి మీరా ప్రోగ్రామ్స్ నడిపితే ఒక లీడర్ అంటే ప్రతి కార్యకర్త ఫోన్ చేసి ఈవినింగ్లో ఈరోజు రేపు ప్రోగ్రామ్ ఉంది రండి అని చెప్పి అది నాయకుడు లక్షణం మనం ప్రోగ్రామ్ చేయకుండా మనం ఏదో ఏదో ఆఫీస్ నుంచి మెసేజ్ పంపించేసి రండి అంటే ఎవరు రాదు మేడం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక లీడర్ ఉన్నప్పుడు ఫోన్ చేయాలా ఫోన్ చేయాలా చేసి మనం ఈ ప్రోగ్రామ్ చేస్తాం మనం హెల్ప్ చేద్దాం ప్రతి వాళ్ళు వెళ్తే ఎప్పుడైతే మనం వాళ్ళకి విజిట్ చేస్తామో కర్నూలు టౌన్ లో పది పదహైదు వార్డులలో మనం కష్టపడి చేసినట్లయితే రేపు మున్సిపల్ ఎన్నికలు వస్తే ఐదు నుంచి ఆరు నియోజకవర్గాలు తిరగడం కెపాసిటీ ఉంది కానీ ఒక్కడు ఒక్కడ అంటే ఒక ఎంతసేపు ఉన్న పార్టీ ఆఫీసు రావడం లేడం ఫోటో దిగడం వాట్సాప్ లో పెట్టడం ఇది తప్ప వేరేది ఏమి లేదు నాకు బాధ అనిపిస్తుంది మేడం నేను కాంగ్రెస్ పార్టీలో వైసీపీ నుంచి వచ్చి కాంగ్రెస్ పార్టీ చేయాలి అది బాగా అవుతుంది ఏమిటి ఎంత ఉన్నా వాడి మీద తోడు అని చెప్పాడు వీడి మీద చాడు అని చెప్పాడు తప్ప వేరేది లేదా మేడం ఒక ఒక వర్గాన్ని ఒక సామాజిక వర్గాన్ని పాటిస్తే కుదరదు రాజకీయ పార్టీ అంటే అన్ని సామాజిక వర్గాలు కావాల ఎస్సీ ఎస్టీ టీసీ మైనార్టీసు అన్ని కూడా వేసీలు అన్ని కలపాలా అన్ని కలుపుకోవాల కలుపుకుంటేనే పార్టీ ముందుకు వెళ్ళగలుగుతుంది ఎంత బాధ అంటే గతంలో రెండు వేల నాలుగులో నేను కాంగ్రెస్ పార్టీలో తిరిగినాను రెండు వేల తొమ్మిదిలో నేను కాంగ్రెస్ పార్టీలో తిరిగినాను రెండు వేల పద్నాలుగులో అది సరే కొన్ని కారణాల వల్ల మనం వైసీపీ చేరడం జరిగింది నేను ఆ పార్టీలో అప్పుడు కష్టపడినాను రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ కోసం కష్టపడ్డాను ఎంత కష్టపడ్డాను కర్నూలు టౌన్లో లో రాఘవేంద్ర ఎంతమంది ఉన్నారు ఇక జిల్లాని కలుపుకుపోవడం లేదు వాళ్ళు అసలు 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 నాకు ఎంత బాధ కలుగుతుంది మీలాంటి వాళ్ళు మంది ఉన్నారు కర్నూలు అనుకుంటే ఈ రోజు వైసీపీలో ఉండే క్యాడర్ బాగా ఉంది ఆ కెపాసిటీ నాకు ఆ కెపాసిటీ నాకు కానీ ఇది వర్గాలు ఏంటి నేను నేను అదే నేను చాలా చేశాను చాలా మందితో నేను తంచుకుంటే ఖచ్చితంగా పది వార్డుల్లో నేను కష్టపడితే నాలుగైదు వార్డులో నేను గెలవదు అనే నాకు నాకుంది మీతో మాట్లాడించడానికి కూడా నాకు ఎవరు సమాధానం చెప్పడం లేదు ఇప్పుడు కూడా నేను చాలా ట్రై చేశాను లేదు ఏంటిది రాజకీయాలు అంటే ఒక వర్గం కాదు ఒక మతం కాదు

ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో वोटంగ్ జరుగుతుంది మేడం అది నాకు గ్రౌండ్ లో ప్రతి గ్రామంలో తిరుగుతాను అని చెప్తావ్ జిల్లానే మైక్ ఇవ్వు అది 15 అది నాట్ రైట్ డోంట్ से दैट తెలియదు డోంట్ से दैट ఆ వాళ్ళు అలిగేషన్ నువ్వు సమాయి సంజాయిసి ఇచ్చుకో అంతే తప్పనే ముర్లి పంపించాడు తెలుగుదేశం పంపించింది నేను కూర్చుని నాకు అన్ని సమానం చెప్పండి నేను వింటాను చెప్పండి అందుకే వచ్చాను ఇలాని ఏం సమాధానం చెప్తావని అడిగాను నేను మేడం ఒక నిమిషం బ్రదర్ ఒక నిమిషం ఉండండి అన్న మీరు ఉండండి సమాధానం చెప్తున్నాడు కదా మేడం స్టేట్ నుంచి వచ్చిన ప్రతి కాలు తర్వాత మేము సొంతంగా నియోజకవర్గంలో చేసే కార్యక్రమాలకి మాతో పాటు కొంతమంది డైలీ ఒక పది మంది కానీ పదిహేను మంది కానీ తిరిగి మేము వార్డ్స్ లో తిరిగి ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది అయితే అందరు కార్యకర్తలకు ఆఫీస్ నుంచి మెసేజ్ పోతున్నాయి మేడం కొంతమంది వస్తున్నారు కొంతమంది రావట్లేదు చాలా మంది కార్యకర్తలు డిసిసి గారు లేరు అనే ఉద్దేశంతో పార్టీ ఆఫీస్ కి రావడం బంద్ చేసినారు మేము చాలా మంది సిటీలో ఉన్న వాళ్ళని కలుపుకొని వెళ్తున్నాము వాళ్ళందరూ మాతో పాటు తిరిగి వార్డ్లలో కానీ తిరిగి కాంగ్రెస్ పార్టీ వీళ్ళని ఎందుకు కలుపుకొని పోవట్లేదు అని వాళ్ళు అడుగుతున్నారు సరిపోతుందా ఒక రిలేషన్ ఒక లీడర్ అన్నాక ఒక్కడు లీడర్ కాడు కదా అజ ఒక్కడు లీడర్ కాదు కదా ఒక లీడర్ అన్నాక పది మంది వెనకాల ఉండాలా ఆ పది మందితో నీకు సంబంధాలు ఉండాలా ఫోన్ మెసేజ్ ఒక సంబంధమేనా నా ఎనక ఉన్న పది మంది మొత్తం కార్యక్రమాల ఏర్పాట్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ లేరు మేడం చాలా నీకు పది మందితో నువ్వు లీడర్ అయిపోతావా అట్లా మేడం నువ్వు ఇక్కడ కోఆర్డినేటర్ గా ఉన్నప్పుడు సిటీలో ఉన్న కార్యకర్తలతో కనీసం నీకు సంబంధాలు కూడా లేవా అని అడుగుతున్నా నేను మేడం వీళ్ళందరూ రెగ్యులర్ మేము కలుస్తూ ఉంటాము ఏనాడు కూడా నాతో వ్యతిరేకంగా కానీ వ్యతిరేకంగానే చెప్తున్నారు ఈ స్టేజ్ మీద ఎందుకు చెప్తున్నారు నాకు కూడా అర్థం లేదు ఎప్పుడు మేము వాళ్ళతో మాట్లాడింది ఇప్పుడు సడన్ గా మురళి పంపించాడు తెలుగుదేశం పంపించారంట నేను అనుకున్నా నేను అనుకున్నా నా సొంత వ్యక్తిగత అభిప్రాయం తప్పితే ఇందాక కూడా నేను మాలిక్ గారు అక్కడ వచ్చారు వాళ్ళతో పాటు రిసీవ్ చేసుకుని ఇక్కడికి వచ్చాము వాళ్ళు పాల్గొనడం లేదు ఎందుకు అని అడుగుతున్నా నువ్వు చెప్పే వాదన కంటే వాళ్ళు చెప్పే వాదనలో బలం కనిపిస్తుంది నాకు మేడం అందరికీ మెసేజ్ పంపిస్తున్నా మేడం వచ్చిన మెసేజ్లు ఎట్లా సరిపోతాయా నీకు సంబంధం ఉండాల్సిన పని లేదా నీకు కనెక్షన్ ఉండాల్సిన పని లేదా భార్యాభర్త అనుకుంటే పొద్దునే గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ చెప్పుకుంటే సరిపోతుందా మెసేజ్లలో ఒక సంబంధం అవసరం లేదా ఒక ఎమోషన్ అవసరం లేదా ఒక కనెక్షన్ అవసరం లేదా మేడం అందరికీ ఫోన్ చేసి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం రమ్మని ప్రోగ్రామ్స్కి వాళ్ళకి ఫోన్ చేసి నువ్వు రమ్మని వాళ్ళు రాలేదా రాలేదు మేడం ఆయన ఫోన్ చేసిన మాట వాస్తవమా నువ్వు ఫోన్ చేసిన మాట వాస్తవం కాకపోవచ్చు ఎందుకంటే నువ్వే ఇంతకు ముందు నేను మెసేజ్లు పెట్టానని ఒప్పుకున్నాము ఆఫీస్ నుంచి మెసేజ్లు పోతే ఆఫీస్ నుంచి ఫోన్ పోతే మీ కూడా నీరు నాట్ కరెక్ట్గా లీడర్ చేయాల్సింది కాదు కదా ఒక లీడర్ ఒక లీడర్కి కార్యకర్తలతో కనెక్షన్ ఉండాలి కదా అక్క అక్క నేను ఇయ్యాలో చెప్తున్నా నేను రెండు ఒక నిమిషంలో రెండు వేల పద్నాలుగు నుంచి నేను చూస్తున్న పార్టీలో ఈడ నలుగురు ఎంప్లాయీస్ ఉన్నారు అక్క ఏ నాయకుడు కూడా కార్యకర్తలతో డైరెక్ట్ ఫోన్ చేసి కార్యక్రమానికి పిలిచారు ఇది నేను ప్రశ్న నుంచి కూడా మాట్లాడుతుండేది ఎంప్లాయీస్ అంశం బాబురావు కొంతమంది డిసిసిలు నేను వచ్చిన తర్వాత చెప్పిన కరెక్ట్ డైరెక్ట్ కార్యకర్తలతో మాట్లాడండి కొంతమంది పిలిచేవాళ్ళు ఇది ఒక ఎంప్లాయీస్ ఉన్నారు నాయుడు అని వీళ్ళే మాట్లాడుతుంటారు కానీ నేను అర్చన కూడా అవి ఎన్నిసార్లు అర్చాను మీరు కార్యకర్తలతో టచ్లో లేరు నేను చెప్తున్నా కొంతమంది డిసిసి కొంత కార్యక్రమాలు చేశారు లీడర్తో మాట్లాడు వాస్తవాలు మాట్లాడాలి ఎందుకంటే నేను కథలే ఉండండి ఉన్నాడు బ్రదర్ వాస్తవాలు మాట్లాడతాం వాస్తవాలు మాట్లాడతాం కొంచనా కొంచనా ప్లీజ్ ఉండగా ఉండగా పోతా పోతా కొంచెం కొంచండి బాగా జర్రా సరే అండి ఆమె చదివాలి దయచేసి అందరు కూర్చోండి దయచేసి అందరు కూర్చోండి దయచేసి అందరు కూర్చోండి అమ్మా અંદર <laughs>